మమ శరీరే సమస్త పీడా పరిహార ఆరోగ్య సిద్ధ్యర్థం మమ జన్మ చంద్ర పూర్వక ధన కనక వస్తువాహనాది సమృద్ధ్యర్థం అఖండ సౌభాగ్య వృద్ధ్యర్థం సర్వతో ముఖాభి ఫల అవాప్యర్థం శ్రీ వరలక్ష్మి దేవత ఉద్దిశ్య శ్రీ వరలక్ష్మి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి దేవత పూజాంచ కరిష్యే. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే మూలే తత్రే సిధో మధ్యే బ్రహ్మే మాతృగణాస్థితాః కుక్షుస్సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः ఆగండ సహిత కలశంభో సమాస్థితः ఆయాంతు ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే మూలే తత్రే సిధో మధ్యే బ్రహ్మే మాతృగణాస్థితాః కుక్షుస్సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణः ఆగండ సహిత కలశంభో సమాస్థితः ఆయాంతు కలశస్యముఖేన పూజా ద్రవ్యా సంప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యత్రే తత్రే పుండరీకాక్షం సవాక్యాంగే దేవతస్వాసురం ప్రసవే అస్త్రోరాభ్యాం ఓష్ణహస్తాభ్యామయప్రదాం దేవస్య దేవస్వామిరప్రసవే ఓష్ణహస్తామే పదే నమో బ్రహ్మణే నమః బ్రహ్మాసి త్వామేవం ప్రత్యక్షం వదిష్యామి సత్యం వదిష్యామి పదం వదిష్యామి విశ్రాంతి రాజం మహం భజే ఏకదంతం శూర్పకర్ణం భుజం పాశాంకుశ సర్వ అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం ఏకదంత ఉపాస్మహే. సర్వమంగళ మాంగళ్యే నమోస్తుతే. గోదావరి జలేషు స్నానం సమర్పయామి. నానార్థం దురాదర్శ ఈశ్వరేకం సర్వభూతానాం యోపయే శ్రియం గంధాం ధారయామి. హరిద్రాచూర్ణం పవిత్రం ప్రజాపతే తస్సాయం. ఓం శుక్రాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కుంభోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం వికటాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గజాననాయ నమః. పార్వతీదేవి కలలోనే కూడా స్వామి చేసి చేసి, ఓ జగజ్జనని, ఎన్ని తపస్సులు చేస్తే, ఎన్ని పూజలు చేసినా కూడా కటాక్షం మాత్రమే ఈ కటాక్షం నాకు కలుగుతుంది. నేను ఎన్ని జన్మలు ఏ పుణ్యం చేసుకున్నానో సంతోషం చెంది రామదేవి మనకు తర్వాత అంతా కలిసిన తర్వాత అయ్యో నేను ఇంతసేపు నిజంగా తెలుస్తున్నాను, అయ్యో ఇది నిజం కాదు కలగా అనుకున్నది. మర్నాడు మేమే అందరూ కూడా తను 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 తన తోట ఉండేటువంటి చెలికత్తె కూడా తన దోస్తులు అందరూ కూడా పిలిచి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. శ్రావణమాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వ్రతం చేస్తానా అనేటువంటి ధ్యాస తప్ప వాళ్ళకు వేరే ధ్యాస లేదు. దీని అనుగ్రహం వల్ల శ్రావణమాసం వచ్చింది. పార్వతీదేవి మొదలు స్త్రీలందరూ కూడా ఈగరంపే కదా మనమందరం కూడా వరలక్ష్మిని పూజించేదని వాళ్ళందరూ కూడా ఉదయాన్నే మేల్కొన్నారు. మేల్కొని స్నాన సంభాళన స్నానం చేయించి ఊహించుకొని ఇంట్లో దీపారాధన చేసి అంతా పూజించుకొని ఒక చిత్ర మంచి కొత్త వస్త్రములు ధరించుకొని ఒకానొక ప్రదేశమున ఈ గోళం చేత అలికి మంటపం ఏర్పరిచి ముందు దాంట్లో కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచ ఫలం ఏర్పరిచి అందు వరలక్ష్మి ఆవాహన చేసేవాళ్ళు. షోడశ పూజలు 9 సూత్రం వల్ల తోరణం మనమైతే కట్టుకున్నామో అటువంటి తోరణం ఇంకా దక్షిణాత్మకం అంటే కుడి కట్టుకొని ఇంకా వరలక్ష్మీదేవికి మనం చేసినటువంటి పక్ష మోక్షాలు ఇవేం చేసి తర్వాత కంకణం కట్టినాక పాద నమస్కారం చేసి వాడిని అక్షంతలు వేస్తారు. మేము ముగ్గురే ఉన్నారా చెప్పండి బ్రహ్మాండం. నవసుఖం పుత్రపౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే వరే. రక్షాబంధనముహూర్త సుముహూర్తో అస్తు. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష శ్రీం విభుత్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం విభూత్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సురభ్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సురభ్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం పరమాత్మికాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం పరమాత్మికాయై నమః.
హ్రీం శ్రీం వాచే ఓం ఐం హ్రీం శ్రీం పద్మాలయాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం పద్మాలయాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం పద్మాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం పద్మాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శుచయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శుచయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీ సుధాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సుధాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సుధాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సుధాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం
శ్రీం ధన్యాయై నమః.
ఓం
హ్రీం శ్రీం హిరణ్మయే నమః.
ఐం హ్రీం శ్రీం లక్ష్మీ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీ నమః.
ఓం ఐం హ్రీం శ్రీం నిత్యపుష్టాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం నిత్యపుష్టాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం విభావల్యే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం విభావరే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం ఆదిత్యే నమః. నీరాజం సమానీతం కర్పూరేణ సమర్పితం తుభ్యం దాస్యామ్యహం దేవి లక్ష్మీదేవతాభ్యో నమః. నీరాజం సమర్పయామి. పద్మాసనే పద్మకర్ణో పూర్ణం దదాతి ఏకదా కుర్వతి ఏకదైవానాయుష్యేజో దధాతి. పద్మాసనే పద్మకరే సర్వలోకైకపూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతాశ్రీ వలక్ష్మీ అక్షితే సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఇంకా అందరికీ మీ కుంకుమ
ఈరోజు ఆడిపోయినా లేరండి, ఎవరు లేరండి.
అందరూ పట్టుకోండి.
అందరికి ఆశీర్వాదం తర్వాత. దేవతా కర్మ అక్షత ఆభరణాన్ని సమర్పయామి. తప్త దేవాకృతం దేవి మాంగళ్యం మంగళప్రదం మయా సమర్పితం సమర్పితా దేవి గృహాణ మాం శోభే మాంగళ్యం సమర్పయామి. కర్పూర కర్పూరాలు కస్తూరి రోషామి నిరంతరం దాస్యామి దేవి ప్రీత్యర్థం లక్ష్మీ దేవతాయ నమః సమర్పయామి. కమలా దివ్యాం సాధ్యాన్ తండులాన్ శుభాన్ హరిద్ర కుంకుమవేదం బృహత్యాపత్యే వరలక్ష్మీ దేవతా నమః అక్షంతరే సమర్పయామి. మల్లికా జాజి పుష్పైచ్ఛ జాజి పుష్పైచ్ఛ పంకరైర్వధి శతపత్రైశ్చ కనకా పూజయామి. లక్ష్మీదేవతాభ్యో పుష్పాన్ని పూజయామి. చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః ధారిం పూజయామి. ఓం పీతాంబరాయ నమః ఊరం పూజయామి. ఓం కమలావాసిన్యే నమః ఓం కంఠిం పూజయామి. ఓం పద్మమాలాయ నమః నాభిం పూజయామి. ఓం వరమాత్రే నమః వరం పూజయామి. ఓం లలితాయ నమః భుజద్వయం పూజయామి. కంపుకంఠే నమః కంఠిం పూజయామి. శంకాయ నమః ముఖం పూజయామి. శ్రియే నమః ఓష్ఠం పూజయామి. గుణాస్కాయ నమః నాసిం పూజయామి. గణేశాయ నమః నేత్రాన్ పూజయామి. భవాయ నమః కర్ణం పూజయామి. కమలాయ నమః శిరం పూజయామి. వరలక్ష్మీ నమః సర్వాంగాని పూజయామి. సర్వాంగాని పూజయామి. తదనంతరేణ వరలక్ష్మీ దేవతా నమః పూజ పూజయ. ఓం ప్రకృతే నమః ఓం ప్రకృతే నమః ఓం విద్యా
बोलो लक्ष्मी माता की बोलो लक्ष्मी माता की बोलो रामचंद्र महाराज की बोलो लक्ष्मी माता की।
వస్తాడు, ఇక్కడికే వస్తాడు అయ్యగారు, ఇక్కడికి వస్తాడు. తీసుకో, దాంట్లో ఉంది కదా మరి. ఇంక అదే కుంకుమ నేను తీసుకోవాల్సింది. ఇంకేంటి ఆ కప్పు రిటర్న్ ఇచ్చేసే, ఇంకేం కుంకుమ?